సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Team India మాజీ క్రికెటర్ శిఖర్ ధావన్కు ఈడీ షాక్ ఇచ్చింది. బెట్టింగ్ యాప్ ప్రమోట్ కేసులో విచారణకు రావాలంటూ కూడా ఆయనకు నోటీసులు ఇవ్వడం జరిగింది. గతంలో 1xBet అనే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశారు Shikhar Dhawan. ఈ యాప్లో సహయజమానిగా తేలితే జైలు శిక్ష తప్పదు అని కూడా అంటున్నారు. ఆన్లైన్ గేమింగ్ బిల్లు ప్రకారం కఠిన చర్యలు ఉండబోతున్నాయి. దేశవ్యాప్తంగా బెట్టింగ్ యాప్స్ వ్యవహారం ప్రస్తుతం దుమారం రేపుతోంది. బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసిన పలువురు క్రికెటర్లు, సెలబ్రిటీలు చిక్కులు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసిన పలువురు సెలబ్రిటీలు ఇప్పటికే విచారణ ఎదుర్కొంటున్న విషయం మనకు తెలిసిందే. తాజాగా ఈ జాబితాలో టీమిండియా మాజీ క్రికెటర్ శిఖర్ ధావన్ కూడా చేరిపోయాడు. విచారణకు రావాల్సిందిగా శిఖర్ ధావన్ కు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ఇక ధావన్ గతంలో 1xBet అనే బెట్టింగ్ యాప్ ను ప్రమోట్ చేశాడు. ఆ యాప్ నకు సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో విచారణకు రావాలి అని కూడా ధావన్ కు ఈడీ అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది. బెట్టింగ్ యాప్లకు సంబంధించిన కేసులను ఇటీవలి కాలంలో ఈడీ ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్న విషయం కూడా మనకు తెలుసు. కొన్ని బెట్టింగ్ యాప్స్ కోట్లలో మోసాలకు పాల్పడడంతో పాటు భారీ మొత్తంలో పన్ను ఎగవేసినట్లు కూడా ఆరోపణలు వస్తున్నాయి. బెట్టింగ్ యాప్స్ భారీగా మనీ లాండరింగ్ కు పాల్పడినట్లుగా కూడా ఈడీ అనుమానిస్తోంది. ఈ మొత్తం వ్యవహారంపై ఈడీ విచారణ ప్రారంభించింది. బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసిన పలువురు టాలీవుడ్, బాలీవుడ్ సెలబ్రిటీలు ఇప్పటికే విచారణకు హాజరైన విషయం కూడా తెలిసిందే. మాజీ క్రికెటర్ సురేష్ రైనాకు కూడా గత నెలలో ఈడీ ముందు హాజరవ్వడం జరిగింది. అలాగే హర్భజన్ సింగ్, యువరాజ్ సింగ్ తదితరులు కూడా విచారణను ఎదుర్కొన్న విషయం కూడా తెలిసిందే. ఇప్పుడు Shikhar Dhawan 1xBet యాప్లో సహ యజమానిగా తేలితే మాత్రం తీవ్రమైన శిక్షలను ఎదుర్కోవాల్సి వస్తుందట. Prevention of money laundering act ప్రకారం 3 నుంచి 7 ఏళ్ల జైలు శిక్షతో పాటు భారీ జరిమానా కట్టాల్సి ఉంటుంది. ఈ అక్రమ యాప్ ద్వారా ధావన్ సంపాదించిన డబ్బు, ఆస్తులను ప్రభుత్వం స్వాధీనం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. కొత్తగా తెచ్చిన ఆన్లైన్ గేమింగ్ బిల్లు ప్రకారం ఈ నేరానికి 3 ఏళ్ల జైలు శిక్ష, 1 కోటి వరకు జరిమానా కట్టాల్సి ఉంటుంది. ప్రస్తుతం శిఖర్ ధావన్ ఆరోపణలు మాత్రమే ఎదుర్కొంటున్నాడు. ఇంకా నేరం ప్రస్తుతానికైతే ఎటువంటి రుజువు కాలేదు. ఇకపోతే బెట్టింగ్ యాప్స్ కేసులో తెలుగు నటులు రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, మంచులక్ష్మి, నిధి అగర్వాల్, విజయ్ దేవరకొండలను కూడా తెలంగాణ పోలీసులు అక్రమ బెట్టింగ్ ప్రమోషన్లపై విచారించారు. చట్టవిరుద్ధంగా నడుస్తున్న ఈ యాప్స్ ప్రజలను మోసం చేసి కోట్లాది రూపాయల పన్నులు ఎగవేసినట్లు కూడా ఆరోపణలున్నాయి. ఆన్లైన్ బెట్టింగ్ ను పూర్తిగా నిషేధిస్తూ కేంద్ర ప్రభుత్వం కొత్త బిల్లునైతే తీసుకొచ్చింది. ఈ క్రమంలోనే చట్టవిరుద్ధమైన బెట్టింగ్ ప్లాట్ఫామ్స్ పై ప్రభుత్వం కొరడా ఝులిపిస్తోందని చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే శిఖర్ ధావన్ కు కూడా నోటీసులు ఇచ్చింది ఈడీ.